హాయ్ అండి, ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. సమ్మర్ కదా, అందుకే ఏదో ఒకటి చల్లగా చేయాలని అనుకున్నాను. అందుకే టెంకాయతో ఈ వీడియోలో ఒక కొత్త రెసిపీ చేశాను, ఫుల్గా చూడండి. అలాగే వీటికి ఏమేమి కావాలో చూద్దాం. టెంకాయి, బ్రెడ్ స్లైసెస్, కాజు, బాదం, ఎండు ద్రాక్ష, పాలు, చక్కెర. ఇప్పుడు చేసుకునే విధానం చూద్దాము. రెండు బ్రెడ్ పీసెస్ తీసుకొని ఈ బ్రౌన్ కలర్ అంతా తీసేసుకోవాలి. తర్వాత దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి అందులో ఒక స్పూన్ గీ వేసి డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ కూడా వేయించుకోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత టెంకాయ తీసుకొని వాటర్ని అంతటిని తీసేయాలి. ఈ టెంకాయ లోపల ఉన్న ఈ కొబ్బరి అంతా తీసి అందులోనే వేసేసుకోవాలి. దీనికి లేత టెంకాయ, లైట్గా కొబ్బరి వచ్చి ఉంటుంది కదా, అది అయితేనే బాగుంటుంది, ముదురుదైతే బాగుండదు. అందుకే నేను ఇది తీసుకున్నాను. ఇలా గ్రిప్ కోసము కింద పడిపోకుండా ఒక డబరా పెట్టుకున్నాను. తర్వాత కాంచి చల్లారి పెట్టుకున్న పాలు ఒక గ్లాస్ వేసుకున్నాను. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ చక్కెర వేసుకున్నాను. చక్కెర వేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండ్ బ్రెడ్ ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసేసుకొని గ్లాస్లో వేసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా పాపకైతే చాలా బాగా నచ్చిందంట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. పైన టూటీ ఫ్రూటీ వేసుకున్నాను, ఇంట్లో ప్రిపేర్ చేసింది. టూటీ ఫ్రూటీ ఎలా చేయాలో లింక్ పెడతాను, చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.